హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం బాలాపూర్కి కేవలం నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. చూడండి, ఈ ఇల్లు చూడడానికి చాలా బాగుంది. అలాగే ఈ ఇల్లు వచ్చేసి బాలాపూర్ నుండి నాదర్గుల్ వెళ్ళే హైవేకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. బోర్ వేయించారు, ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదు. కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. చూడండి, మంచి క్వాలిటీ మెటీరియల్తో అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా ఈ ఇంటిని కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఇల్లు వచ్చేసి టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్, అంటే two bedrooms, hall, open kitchen, నూట ముప్పై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి twenty five into forty eight ఉంటుంది. అలాగే ఈ ఇంటికి ముందే మనకు twenty five feet wide road కూడా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది పూజ రూమ్ అండ్ ఓపెన్ కిచెన్. చూడండి, ఓపెన్ కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారు. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ పదమూడు, బాలాపూర్ నాలుగు. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాదర్గుల్ పక్కన ఉన్న కురుమల్గూడ అనే ఏరియాలో ఉంది. అలాగే హాల్లో మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మంచి క్వాలిటీ మెటీరియల్తో ఫాల్ సీలింగ్ చేపించారు. అలాగే మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే అరవై లక్షలు చెప్తున్నారు, సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you.